ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సుమారు 10 నెలలుగా పాలన అనేటువంటిది మొత్తం పడకేసింది. ఈ ప్రజాపాలన కాదు, ఇది పడకేసినటువంటి పాలన. రుణానికి మాఫీ లేదు, రైతుకు భరోసా లేదు, రుణమాఫీ ఒక మాయ, రైతు భరోసా ఒక భ్రమ. మొత్తంగా పాలన రాష్ట్రంలో గాడి తప్పింది. 60 ఏళ్లలో అధోగతి పాలైనటువంటి ఈ తెలంగాణ ప్రాంతాన్ని, సమైక్య రాష్ట్రంలో నష్టపోయినటువంటి ఈ తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రం సాధించి కేసీఆర్ నాయకత్వాన 10 ఏళ్ల పరిపాలనలో రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలబెట్టడం జరిగింది. దేశంలో ధనిక రాష్ట్రాలలో రెండవదిగా తెలంగాణ ఇవాళ రికార్డులకు ఎక్కింది. మనకంటే ముందు నుంచి కొన్ని దశాబ్దాలుగా అనేక వనరులతో చాలా పెద్ద జనాభా, చాలా పెద్ద విస్తీర్ణం, చాలా వనరులు ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా ఇవాళ కునారీలు ఉన్నాయి. కానీ వాటన్నింటినీ అధిగమించి తెలంగాణ పురోగమించింది. ఇది కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ ఈ 10 నెలల కాంగ్రెస్ పరిపాలనలో ఏ ఏ రంగంలో వీళ్ళు చెప్పుకోదగినటువంటి గణనీయమైనటువంటి అడుగులు వేసిండ్రు అంటే చెప్పడానికి ఏమీ లేవు. 80,000 కోట్ల అప్పు చేసిండ్రు. ఈ 10 మాసాల కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ సర్కార్ చేసినటువంటి అప్పు 80,000 కోట్లు. కేసీఆర్ సర్కార్ 4.5 లక్షల కోట్ల అప్పుతో అద్భుతమైనటువంటి ప్రాజెక్టులు కట్టి అద్భుతమైనటువంటి ప్రగతి సాధించి మౌలిక రంగాల్లో అనేక రకాల అభివృద్ధిని చేసి రాష్ట్రాన్ని అద్భుతమైనటువంటి రీతిలో దేశంలో నిలబెడితే కేవలం 10 మాసాల కాలంలో 80,000 కోట్లు అప్పు చేసి మరి ఏం చేసి 80,000 కోట్లు అప్పు చేసి కనీసం రైతు రుణమాఫీ మొత్తం చేసిండ్రా? డిసెంబర్ 9కి ఎక్కంగానే చేస్తామని చెప్పినటువంటిది డిసెంబర్ నుంచి మార్చుకు, మార్చి నుంచి పార్లమెంట్ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు అనగా జూలైకి, జూలై నుంచి మొదలు పెడితే 15 ఆగస్టు లోపల చేసి తీరుతామని చెప్పి దేవుళ్ళ సాక్షిగా ప్రమాణాలు. కానీ ఈ రోజు వరకు వాళ్ళు ప్రకటించినటువంటి సంఖ్య ముందు 41,000 కోట్ల రూపాయలు అని చెప్పి అంచనా వేస్తున్నామని చెప్పినారు. దాన్ని 31,000 కోట్లకైతే సరిపోతుంది అన్నారు. బడ్జెట్లో చూపించేటప్పుడు 26,000 కోట్లు అన్నారు. ఇచ్చేటప్పుడు 17,900 కోట్లు అయిపోయింది.
ఇవాళటి కూడా 2 లక్షల రూపాయలు, నేను మళ్ళా ఎంఫసైజ్ చేసి చెప్తున్నా, పునరుద్ఘాటించి చెప్తున్నా, 2 లక్షలు, 2 లక్షల రుణమాఫీ అయినటువంటి రైతు ఈ రాష్ట్రంలో ఒక్క రైతునైనా చూపమనండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. 2 లక్షల రూపాయలు, 2 లక్షల నుంచి 2 లక్షల 1 రూపాయి కానీ, 2 లక్షల 10 రూపాయలు కానీ, 2,15,000 కానీ, 2 లక్షలకు మించి ఏదన్నా ఉంటే రైతు కట్టుకుంటాడని చెప్పాను. మీరు 2 లక్షల రుణమాఫీ మీరు చేస్తామన్నారు. 15 ఆగస్టు లోపల 2 లక్షల రుణమాఫీ కాకపోతే చూడండి చేసి తీరుతాం, రాజీనామాకు సిద్ధంగా ఉండండి అన్నారు, రాజీనామా చేయన్నారు, నేను చేసేసినా అన్నాడు. రైతులేమో రోడ్లు ఎక్కి బ్యాంకుల చుట్టూ పోయి, కార్యాలయాల చుట్టూ పోయి, వ్యవసాయ కార్యాలయ అధికారుల కార్యాలయాల చుట్టూ పోయి మాది కాలేదో మాది కాలేదో అని గోసపడుతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, ప్రతి బ్యాంకు దగ్గర, ప్రతి పిఎస్సిఎస్ సెంటర్ దగ్గర, ప్రతి వ్యవసాయ కార్యాలయం దగ్గర రైతులు బారులు తీరి ఎందుకు నిలబడుతున్నారు? బారులు సాగి ఎందుకు నిలబడుతున్నారు రుణమాఫీ అయితే? 2 లక్షల రుణమాఫీ అయినటువంటి రైతుల వివరాలు చెప్పండి మీరు. మరి ప్రతి గ్రామంలో ఇంకా 30-40% అయింది, లేదా 40-45% అయింది, మిగతా మాకు అంత కాలేదని చెప్పి రైతులు ఎందుకంటున్నారు? మరి అట్లా మీరు చేసిన అప్పుతోన రుణమాఫీ చక్కగా చేయకపోతే రైతు బంధు ఎగ్గొడుతుంది. సీజన్ అయ్యేపోయా, వానాకాలం సీజన్, మక్కలు హార్వెస్ట్ అవుతున్నాయి, పంటలు వస్తున్నాయి, పత్తి రేపమాప స్టార్ట్ అయితే దసరాకి యువతల అవతల, జొన్న ఇతర పునాస పంటలు ఆల్రెడీ హార్వెస్ట్ అయిపోతున్నాయి, ఊరు ఎప్పుడో నాట్లు అయ్యిపోయినాయి. అంటే పంటలు కోతకొచ్చేటువంటి టైం వస్తే కూడా వ్యవసాయానికి అవసరమైనటువంటి పెట్టుబడి ఇవ్వలేనటువంటి దుర్గతి దురవస్థను మీరు ఇవాళ రైతాంగాన్ని కల్పించింది రాష్ట్రంలో. అది మీ గొప్పతనం. వరంగల్ డిక్లరేషన్ పేరు మీద ఓయప్ప ఇంతింత పొడుగా మీరు మాట్లాడింది ఎంత పొడుగు? ఒకటి కాదు, రెండు కాదు. వరంగల్ డిక్లరేషన్లో ఎన్ని మాట్లాడుతుంది, ఎన్ని అసలు? 2 లక్షల రైతు రుణమాఫీ, ఇందిరమ్మ రైతు భరోసా, మెరుగైన మద్దతు ధరతో ప్రభుత్వమే కొనుగోలు, చక్కెర కర్మాగారాలు, పసుపు బోర్డు, చక్కెర కర్మాగారాలను తెరిపిస్తాం, పసుపు బోర్డును ఏర్పాటు చేస్తాం. ఒక్క అడుగు పడ్డదా? పంటల బీమా పథకం చేస్తాం. కేసీఆర్ సర్కార్ పంటల బీమా లేకుండా రైతుల్ని వదిలేసిందని చెప్పి విమర్శలు చేస్తారు. మేము మొత్తుకొని చెప్పినాం, అలా కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి ఫసల్ బీమా యోజన ఏదైతే ఉందో, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన మూలంగా ఆ పథకాన్ని అమలు చేస్తే ఆ పథకం కోసం ఇన్సూరెన్స్ కంపెనీలకు కట్టే డబ్బు ఎక్కువైతుంది, రైతుల క్లెయిమ్లకు వచ్చేటువంటి డబ్బు తక్కువైతుంది. తద్వారా ఇన్సూరెన్స్ కంపెనీలను మేపడం తప్ప రైతాంగానికి వనగూర్తలేదు. కాబట్టి కేంద్రమే పునరాలోచించి ఇంకో మెరుగైనటువంటి, ఏ రైతు నష్టపోతే ఆ రైతుకు పరిహారం వచ్చేటువంటి విధంగా కేంద్రమే ఒక విధాన నిర్ణయం చేయాలని మొత్తుకుంటూ వచ్చినాం మేము. అందుకోసమే పెద్ద రాష్ట్రాలు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంకి వెళ్ళి ఎగ్జిట్ అయినాయి, బయటికి వచ్చేసినాయి. అందులో గుజరాత్ కూడా ఉంది. 10 సార్లు చెప్పినాం మేము, ఆ పథకం గొప్పదే అయితే, దానివల్ల రైతులకు మేలే అయితే గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఫసల్ బీమా యోజన పథకం నుంచి బయటకు వచ్చింది, అక్కడ ఎందుకు అమలు చేస్తలేదు అని మేము ఎంత మొత్తుకొని చెప్పినా రైతాంగాన్ని బురుడి కొట్టించి, ఊకే నీకు ఏ కారణం చేత ఇంత పంట నష్టపోయినా చాలు నీకు పరిహారం వస్తుంది అన్నంత భ్రమ కల్పించినారు. ఏ ఇన్సూరెన్స్ కంపెనీలైనా తమకు లాభం రావడం కోసమే ఇన్సూరెన్స్ పాలసీలు పెడతారు తప్ప తాము నష్టపోయి ఇవ్వడం కోసం భూగోళంలో ఎక్కడ ఇన్సూరెన్స్ కంపెనీలు పనిచేస్తలేవు ఇవాళ. అందుకోసమే మేము ఆనాడు కేంద్రానికి విన్నవించినాం, ఆనాటి కేంద్ర ప్రభుత్వానికి, ఇవాళ ఉన్న కేంద్ర ప్రభుత్వమే. ఏం చెప్పినాం? ఇన్సూరెన్స్ కంపెనీలు ఎప్పుడు కూడా లాభమే చూస్తాయి తప్ప అంతిమంగా నష్టపోయి రైతులకు మేలు చెయ్యవు. కాబట్టి ఇన్సూరెన్స్కు తోడుగా ఏ మోతాదు నష్టం జరుగుతుందో ఇన్సూరెన్స్ కంపెనీలకు క్లెయిమ్స్ ఇచ్చే కాడ ఆ భర్తీని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరించేటట్లు మీరు విధాన నిర్ణయం చేయండి అని చెప్పినాం మేము. అది ఆచరణాత్మకమైనటువంటిది, దానికి పూనుకోవట్లేదు. ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం పూనుకోవట్లేదు. ఆ దిశలో ప్రయత్నం చేద్దామని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పనిచేయట్లేదు. అది బీజేపీ ప్రభుత్వాలు కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ వాళ్ళకి ఆ స్పృహనే లేదు.